నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? సో ఈ మాసంలోనే మనకి చంద్రగ్రహణం కూడా ఉంది. దీని తాలూకు ఇంపాక్ట్ వల్ల ఈ రాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి, ఎంతకాలం అనేది ప్రభావం ఉంటుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. ఇక్కడ సింహరాశి వారికి ఈ మాసం గనక చూసుకున్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావము సింహరాశి వాళ్ళ మీద సప్తమ భావంలో ఉంటుంది కనుక ముఖ్యంగా ఫ్యామిలీ పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశం సింహరాశి వారికి ఈ గ్రహణ సమయం అనేటటువంటి తోడ్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా అనుకున్నటువంటి పనుల్లో సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోదాలు ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. కుటుంబంలో ఏదైనా శుభకార్యం చేయడానికి నాంది పలుకుతూ ఉంటారు. ఈ మరీ ముఖ్యంగా ఈ మాసంలో సింహరాశి వారికి అదృష్ట యోగం అనేటటువంటిది పట్టేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరికంటే ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాగే బిజినెస్ ఆర్థిక పరంగా దెబ్బతిన్నటువంటి వారికి ఎంతో కొంత లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఈ మాసం చాలా ఉపయోగపడేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఇక విదేశీ ప్రయాణం చేసేటటువంటి వారు, అలాగే ఈ యొక్క ముఖ్యంగా వివాహం కానటువంటి వారికి ఈ సంవత్సరము తప్పకుండా ఈ మాసంలో వివాహ యోగ్యత కలిగేటటువంటి అవకాశము, లేదా సంబంధాలు కుదిరేటటువంటి అవకాశము, కనీసం నిశ్చితార్థమైన జరిగేటటువంటి అవకాశము ఈ సింహరాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. వీసా కోసం కానీ, ఎవరైనా ప్రాబ్లమ్స్ పడుతున్నటువంటి వారు, లేదా అక్కడ స్థిరపడడానికి వెళదాము అని అనుకున్నటువంటి వారికి ఈ మాసం సింహరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. చదువు కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని విదేశాలలో అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు ఈ మాసంలో మీరు ప్రయత్నపూర్వకంగా చేస్తే గనక సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి.
ఇక స్థాన చలనం కలిసి వస్తుంది అంటారు గురుగారు వీళ్ళకి?
తప్పకుండా స్థానచలనం అనేటటువంటి జరిగేటటువంటి అవకాశం అయితే ఈ మాసంలో ఉంటుంది. ఉద్యోగస్తులకు కావచ్చు, గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కావచ్చు, తప్పకుండా స్థానచలనం జరగడం కానీ, లేదా ప్రమోషన్స్ రావడం, ఇంక్రిమెంట్స్ పెరగడం అనేటటువంటి తప్పకుండా ఈ మాసంలో సింహరాశి వారికి జరుగుతూ ఉంటాయి. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, నాటక రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి గొప్ప గొప్ప అవకాశాలు రావడానికి ఈ మాసం చాలా తోడ్పడేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
సింహరాశి వారు డబ్బులు సంపాదించడానికి కానీ పెట్టుబడులు పెట్టడానికి కానీ చాలా అనువైనటువంటి సమయముని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజుల పాటు ఎవరైనా సింహరాశి వారు కోర్టు కేసులలో కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులలో కానీ, గవర్నమెంట్కి సంబంధించినటువంటి చిక్కులలో కానీ ఎవరైనా ఇరుక్కొని ఉన్నట్టయితే అలాంటి వారికి కూడా ఈ మాసము తప్పకుండా రిలీఫ్ అనేటటువంటిది కలుగుతుంది. కొంతవరకు దాని నుంచి బయటపడడానికి శక్తి సామర్థ్యాలు వీళ్ళకు దొరుకుతూ ఉంటాయి. రికమెండేషన్స్ కావచ్చు, డబ్బులు పెట్టడం వల్ల కావచ్చు, పైరవీలు చేయడం వల్ల కావచ్చు, ఏదో ఒక ఉపాయం ఆలోచించి వీళ్ళు దాని నుంచి బయటపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏదైనా పదవులు పొందడానికి లేదా ఉన్నతమైనటువంటి అధికారాన్ని సాధించడానికి కూడా ఈ మాసము సింహరాశి వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది.
ఓకే, ఇక భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా?
తప్పకుండా భూ వివాదమైనటువంటి ఏదైనా సమస్యలు ఉన్నటువంటి వాళ్లకు ఈ సింహరాశి వారికి వారితో కూర్చోబెట్టి ఏదో ఒక రాజీకి వచ్చేసి దాన్ని సాల్వ్ చేసుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి. ఎందుకంటే ఈ మాసం మీకు అదృష్టమైనటువంటి మాసం. పెట్టుబడులు కానీ, ఈ భూ తగాదాలు కానీ, భూ విభేదాలు కానీ, పూర్వీకుల ఆస్తులు కానీ ఇవన్నీ ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నట్టయితే వాళ్ళని పిలిపించుకొని ఎంతో కొంత సెటిల్మెంట్ చేసుకొని ఆ సమస్య నుంచి బయటపడడం ద్వారా వీళ్ళకు చాలా కలిసి వస్తుంది. లేదు మనకెందుకులే వాళ్లే వస్తారు అని వీళ్ళు ఆలస్యం చేశారనుకోండి, ఆలస్యం అమృతం విషం, అది ఎప్పటికీ తేలకుండా అది అలాగే ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి సమస్య ఏదైనా ఉంటే కనుక తప్పకుండా పరిష్కరించుకునేటటువంటి ప్రయత్నాన్ని ఈ మా సింహరాశి వారు తప్పకుండా ఆచరిస్తే కనుక ఎంతో కొంత లాభం జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది.
సో చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది చాలా వరకు పాజిటివ్గానే మనం అనుకోవచ్చు వీళ్ళ మీద.
తప్పకుండా చంద్రగ్రహణం యొక్క ఎఫెక్ట్ సింహరాశి వారి మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూయించదు. ప్లస్ ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేటటువంటిది వీళ్ళకి అదృష్టాన్ని శుభాన్నే చేకూరుస్తుంది తప్ప నష్టాన్ని అయితే చేకూర్చదు అని శాస్త్రము. ఎందుకంటే మెయిన్గా ఈ యొక్క మాసంలో చంద్రగ్రహణం యొక్క ప్రభావం నాలుగు రాసుల మీద రెండు నక్షత్రాల మీద మాత్రమే కనిపిస్తుంది అని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఒకటి కుంభరాశి, మేషరాశి, మిథున రాశి, వృషభ రాశి, ఈ రాసుల వారికి, అలాగే శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం రాసుల వారికి ఈ యొక్క గ్రహణం యొక్క ఎఫెక్ట్ పడుతుంది తప్ప సింహరాశి వారికి ఎలాంటి ఎఫెక్ట్ అనేటటువంటిది ఉండదండి.
ఇక చివరిగా గురుగారు, ఇన్వెస్ట్మెంట్స్ ఏ రంగాల్లో పెడితే బాగా లాభదాయకం అంటారు వీళ్ళు?
సింహరాశి వారు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అంటే హోటల్ రంగంలో కావచ్చు, అలాగే ఈ యొక్క బంగారపు వస్తువులు కొను కొని కొని మనం తర్వాత రేట్ పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు కాబట్టి అంటే గోల్డ్ ఫైనాన్స్ కానీ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కానీ పెట్టవచ్చు. భూమి మీద పెట్టేటటువంటి పెడితే కనుక తప్పకుండా కలుస్తుంది. చాలామంది రియల్ ఎస్టేట్ తగ్గిపోతుందండి, అసలు రియల్ ఎస్టేట్ అంటేనే అసలు మార్కెట్లో ఏమి నడవనప్పుడే మనం పెట్టుబడి అంటే మన దగ్గర డబ్బు ఇన్వెస్ట్మెంట్ అంటున్నాం. ఇన్వెస్ట్మెంట్ అంటే అర్థం ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని ఏదో ఒక దాని మీద పెట్టి ఫర్దర్గా అది దాని నుంచి మనము డెవలప్మెంట్ కానీ దాని ధర పెరగడ పెరగడానికి అవకాశం ఉన్న దాని మీద పెట్టాలి. భూమి మీద ఇప్పుడే కాదు, ఎప్పుడు డబ్బు పెట్టినా అది ఏదో ఒక రకంగా మన డబ్బు మనకు తిరిగి ఇచ్చేటటువంటి అవకాశం ఒకటి బంగారానికి, రెండు భూమికి మాత్రమే ఉంటాయి. కనుక ఇలాంటి దాంట్లో ఎవరైనా పెట్టుబడులు పెట్టండి, తప్పకుండా దానికి రిటర్న్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ నోటి మాట, చెక్కుల మాట, ఆ ప్రామిసరీ మాట ఎప్పటికీ నడవదు. అది ఎప్పటికైనా మనకు నష్టాన్ని పరిచేది తప్ప కష్టాన్ని పెట్టేదే తప్ప మనకు దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. నువ్వు ఎప్పుడైనా డబ్బులు ఉన్నాయి, అవకాశం ఉంది, ఏదైనా మళ్ళీ దా డబ్బుని డబుల్ చేయాలి, మళ్ళీ ఇన్కమ్ రాబట్టుకోవాలి అని అంటే కనుక గోల్డ్ అండ్ భూమి మీద, ఈ రెండుటి మీద మీరు డబ్బులు పెట్టండి, తప్పకుండా తిరిగి వస్తుందండి.
ఇక పరిహారాల విషయానికి వస్తే గారు, ఈ గ్రహణం తాలూకు ఇంపాక్ట్ అంతగా ఏమి లేకపోయినా కూడా ఇంకా మాకు ఏమాత్రం కూడా ఇంపాక్ట్ రాకూడదు అనుకుంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
సింహరాశి వారు తప్పకుండా శివారాధన కానీ, శివస్తోత్రం కావచ్చు, లేదా లింగాష్టకం కావచ్చు, లేదా శివ పంచాక్షరి మంత్రమైనటువంటి ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని కానీ మీరు ఉచ్చరిస్తూ ఉండండి. గ్రహణ సమయము ఆద్యంత పుణ్యకాలం. సింహరాశి వారందరికీ చెప్తున్నాను, ఈ గ్రహణ సమయాన్ని ఉపయోగించుకోండి. ఇది మీ జీవితాన్ని పాజిటివ్గా మారుతుంది. ఎందుకంటే మనం మామూలుగా మామూలు రోజులలో చేసేదానికి గ్రహణ సమయంలో చేసే మంత్రశక్తికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. చాలా శక్తిని చైతన్యవంతం చేస్తుంది. శక్తిని పుంజుకోవడానికి, శక్తి చైతన్యం పెంపొందించుకోవడానికి మనకు ఉపయోగపడేటటువంటి ఈ గ్రహణ సమయము. పూర్వకాలంలో ఋషులు మునులు గ్రహణం కోసం ఎదురు చూసేవాళ్ళట. ఎందుకంటే నేను మామూలుగా నాకు ఏదైనా ఇబ్బంది ఉంది, ప్రాబ్లం ఉంది, శని బాగాలేడు, నేను రోజు జపం చేసుకుంటూ ఉన్నాను, అయినా ఏమాత్రం అంత కాస్తో కూస్తో బాగు. కానీ ఈ గ్రహణ సమయంలో, ఎందుకంటే సింహరాశికి అష్టమ శని కూడా నడుస్తుంది కనుక అష్టమ శని నడుస్తుంది కాబట్టి మీరు వీలైతే శని జపం కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా శని యొక్క ప్రభావం తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు సింహరాశి వారికి ఏర్పడతాయి. ఈ విధమైనటువంటి ప్రయత్నాన్ని చేసుకోండి. ముఖ్యంగా సింహరాశి వారు ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే బయటకు వెళ్లకుండా తగు జాగ్రత్తలు, మీ దగ్గరలో ఉన్నటువంటి పురోహితుని అడిగి తగు జాగ్రత్తలు తీసుకొని క్షేమంగా ఉండండి.
ఓవరాల్గా ఈ సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శివ.